భర్త వెళ్ళి ఇష్టానుసారంగా అందరి స్త్రీల దగ్గరికి వెళ్ళినప్పుడు భార్య మీద ఇష్టం ఉంటుందా? అంటే అంత టైం స్పెండ్ చేయడానికి కానీ లేకపోతే ఉంటుందా? ఇప్పుడు ఈ దినాల్లో అవే జరుగుతున్నాయి ఎక్కువ. ఎందుకంటే భార్యాభర్తల రిలేషనే నమ్మకంగా లేనప్పుడు ఇంకా కుటుంబం యొక్క విలువలు ఎలా పడిపోతాయి? ఈవిడ డిసప్పాయింట్లో ఉంటుంది, ఈవిడ నిరాశలో ఉంటుంది, భర్త దగ్గర నుంచి అందాల్సిన ప్రేమ అందదు, ఇంకా పిల్లల్ని ఎలా చూస్తుంది? ఆ పిల్లలు ఎలా ఎదుగుతారు? రేపు వాళ్ళ జీవితాలు, వాళ్ళ భవిష్యత్తులు జనరల్గా మీరు ఆలోచించుకోండి. అక్రమము విస్తరించుట చేత, లేకపోతే ఇప్పుడు భార్యలు కూడా భయంకరంగా తయారయ్యారు. కొన్ని సాక్ష్యాలు వింటా ఉన్నాం కదా. ఇప్పుడు వీళ్ళు గొప్పను వాళ్ళు గొప్పను. ఇప్పుడు ఎక్కడ అక్రమం విస్తరించినా ప్రేమ ఉంటుంది అక్కడ? ప్రేమ చల్లారిపోద్ది అనుకోవడానికే వాళ్ళు. అక్రమం, నువ్వు అక్రమంగా క్రమం లేని